రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 30 లక్షల మంది వడ్డెర సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చిన పార్టీలకే తాము అండగా ఉంటామని వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు దేవళ్ళ వెంకట్ స్పష్టం చేశారు. Guntur అరండల్పేటలో గురువారం వడ్డెర రాజకీయ భవిష్యత్తు కార్యాచరణ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా వెంకట్ మాట్లాడుతూ తమకు కావాల్సింది నామినేటెడ్ పదవులు కాదని జనాభా తమాషా ప్రకారం సీట్లు కావాలని డిమాండ్ చేశారు. వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ దేవళ్ల రేవతి, సంఘ నాయకులు తన్నీరు ఆంజనేయులు, సాంబయ్య, వెంకటరమణ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఈ రోజున AndhraPradesh లోని 13 జిల్లాల వడ్డెర సంఘం నాయకులు, పెద్దలు, కులబంధువులందరితో వడ్డెర ఐక్య కార్యాచరణ సమావేశం ఈరోజు ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో 30 లక్షల మంది వడ్డెరలు ఉన్నారు. దాదాపు 20 లక్షల పైగా ఓటు బ్యాంకు ఉన్న వడ్డెర కులానికి ఈ రాజకీయ పార్టీలు విస్మరిస్తూ కేవలం చిన్న చిన్న నామినేట్ పోస్టులు ఇస్తూ వడ్డెర కులాన్ని తీవ్రంగా అన్యాయం చేస్తూ ఉన్నాయి. ఆ విషయాన్ని ఖండిస్తూ రానున్న రోజుల్లో 2024 ఎలక్షన్లో ఏ రాజకీయ పార్టీ అయితే వడ్డెర్లకి 4 ఎమ్మెల్యే సీట్లు, ఒక ఎంపీ సీటు కేటాయించి వడ్డెర కులానికి సపోర్టుగా నిలబడతారో ఆ రాజకీయ పార్టీకి మా రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర్లందరూ కూడా సపోర్ట్ చేస్తాం. గతంలో కూడా కొన్నిసార్లు కొన్ని రాజకీయ పార్టీలు ఏదైతే వడ్డెరకు అవకాశం ఇచ్చారో ఆ సమయంలో ఆ రాజకీయ పార్టీలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డెర్లు సపోర్ట్ చేశారు. ఈ రోజున ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, Tdp పార్టీ కావచ్చు, అలాగే జనసేన పార్టీ కావచ్చు, ఈ రాజకీయ పార్టీల్లో మా వడ్డెర కుల పెద్దలు ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకొని పార్టీ కోసం కష్టపడుతూ కోట్ల రూపాయలు ధన వ్యయం కేటాయిస్తూ వారి జీవితాన్ని కూడా పార్టీ కోసం చేసిన వ్యక్తులు ఉన్నారు. వారందరికీ కూడా అటు Yscrcp కానీ ఇటు Tdp పార్టీ కానీ మా కుల పెద్దలకి రాజకీయంగా ఎమ్మెల్యేలు, ఎంపీగా అవకాశం కల్పించి మా కులానికి అండగా ఉంటే ఆ రాజకీయ పార్టీలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 30 లక్షల మంది వడ్డెర్లు సపోర్ట్ నిలుస్తామని ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. త్వరలోనే ఈ పెద్దలందరూ కూర్చొని మహాగర్జన పెట్టి, వడ్డెర మహాగర్జన పెట్టి ఈ రాజకీయ పార్టీలకి మా వడ్డెర సత్తా ఏంటో తెలియజేస్తాం.